ఇదంతా కింద వాటర్ అంటే నాని ఉంది సార్, కింద యాంకరింగ్ దీని మీద
లేదు లేదు సార్.
మానకాయ
అది
మానకాయ ఏం చేస్తాం అంటే మనకే ఇంకా గింజ రాదు సార్.
ఇట్లా అది వచ్చేది బాగా
10 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి.
ఇది మానకాయ గింజ లోపల
లో మీరు పెట్టుబడి పెట్టారు?
దాదాపు 28,000 29,000 దాకా పెట్టాము సార్.
మీ సొంత భూమిలో కౌలా?
కౌలు
కౌలా 28,000 పెట్టారు.
28,000 దాకా పెట్టాము. కొన్ని చేయాలి మొత్తం దీని పంట రోడ్డు చేస్తారంటే ఎక్కడ వచ్చి 40,000 అవుతుంది.
మీరు
ఏంటి స్వర్ణ ఇది 75 13
ఇది 13 18 13
13, 18, 13, 18.
18 ఈజీగా లాట్ సార్ ఇది.
18.
అంటే హైట్ పెరుగుతుంది సార్, గడ్డి బాగా వస్తుంది.
మీరంటే కొంచెం పక్కన. ఇప్పుడు దిగుబడి మీరు బాగానే ఎక్కువ ఉంటుందని ఆశించారా ఈసారి?
ఈసారి ఎక్కువ ఉంటుంది అనుకుంటాను. బాగా చేను బాగా ఈనింది, కంకిపాటు బాగా కాసి
లాస్ట్ టైం 40 బ్యాగ్స్ వచ్చింది.
ఎన్ని?
ఇంకొక 20 రోజులు అయితే బ్రహ్మాండంగా ఉండేది సార్.
నవంబర్ 10వ తారీఖు
ఒకటి చెప్పండి జేడీ గారు, why only certain pockets area అంతా ఎందుకు ఇప్పుడు నష్టం?
సార్? గాలి వెళ్ళేటప్పుడు సార్ ప్రెషర్ సార్ ఇస్తా ఉంది కదా, రింగ్స్
ఏంటి సార్ ఈ వెరైటీ వేరు, ఆ పడకోకుండా ఉన్నటువంటి వెరైటీ వేరు.
అచ్చా, వెరైటీ వేరా?
ఇప్పుడు సార్.
ఇది ఎక్కువగా పెరిగిపోయి ఇది
ఇంకోటి సార్,
వెయిట్కి
చేను బాగా పెంచాడు, కొద్దిగా స్టమ్ కూడా వీక్ ఉంది. విత్తనం పడిపోయే రకం ఉన్న విత్తనం ఇది.
ఇంకోటి సార్, బలం బాగా పెట్టిన చేను కూడా అంటే చెప్పండి.
సార్ ఇదంతా 13, 18 అండి.
రండి, మీరు కొంచెం ఇటు రండి.
రానీలు
ఒకలాగా పెట్టుకుంటారు. ఈ ఆయకట్లు 13 ఈ గాలికి పడిందండి స్వర్ణ అని చెప్పి ఎక్కువ దీని మీద 135 రోజుల పంట ఎక్కువ బిల్డింగ్ అండి. 50 బస్తాలు అవుతుందని చెప్పి రైతాంగం 70% స్వర్ణ పెట్టుకుంటారండి.
ఆయన పడిపోయి గుణం ఉందండి స్వర్ణకి.
అది మొత్తం చేపల్లో అయిపోయిందండి. ఎక్కువ డ్యామేజ్ దానికి ఎక్కువ డ్యామేజ్ అయిందండి స్వర్ణకండి.
అది కింద కొనండి రాత్రి పడింది.
బాగా తెలిసింది.
రాత్రిదేనా ఇది?
వర్షంతో పాటు గాలి 10:30 11, 1 గంట టైంలో బాగా గాలి వాన గాలి వాన సార్. దానికి చెప్తాను నిన్న సాయంత్రం 5 వరకు అయితే పడలేదు సార్.
నిన్న అసలు 5% కూడా పడలా నిన్న.
కొట్టుకుని అయితే వానకు లైట్గా ఇట్లా డ్యామేజ్ వచ్చింది కొట్టుకుని సార్. రాత్రి దెబ్బ బాగా
చెప్పండి.
కూడా పడిపోయింది.
చెప్పారు, ఎమ్మెల్యే గారు చెప్పారు.
దీనికి బాగా పట్టుకుని బాగా
ఇంకోటి ఏంటంటే సార్, ఆ వర్షం లేకపోయినా పడేది కాదు ఇది. ఆ వర్షం వెయిట్కి గాలికి రెండు కలిసి వస్తంతో పడిపోయింది.
చాలా బరువు. ఇప్పుడు ఈ ఎంతవరకు మీ విస్తీర్ణం?
చేసామండి.
అయినా ఆగదు.
ఆగదండి.
ఇప్పుడు దీంట్లో కొట్టాలంటే కొట్టలేదు సార్, నడవలేదు.
ఎమ్మెల్యే గారు కూడా అదే అనవసరం అంటున్నారు.
ఆగదండి.
నిలువు మీద ఉంటే ఆగుతుంది.
చేసాం సార్, అన్ని కొట్టాం, అన్ని చేసాం.
అంటే మీకున్న అనుభవం ఆయన కూడా అదే కదా రైతుగా.
తెలుసు. అన్ని కొట్టాం.
తీసి అయితే కట్టించు, ఎంత చేస్తావు, నీ ప్రయత్నం అయితే నువ్వు చేసుకో. ఏం చేయాలి? గవర్నమెంట్ ఓవరాల్గా తీసుకుంటుంది కదా డెసిషన్. అయ్యా
మేడం 10,000 ఉంది.
సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం తప్పకుండా.
మొన్ననే సీఎం గారు 16,500 ఉన్నది 25,000 చేశారు. ఎకరానికి 10,000 ప్యాడీ.
కొడితే కంట్రోల్ అవుతుంది, వచ్చిన తర్వాత దాన్ని ఏం కంట్రోల్ చేయలేదు. ఇది అయిపోయింది, పక్కదానికి కూడా రాకుండా చేయాలంటే మనం ఏం చేయాలి?
ఈ చైన్ కాదు సార్.
పోతే పైకే లేపాలండి, హైట్లో పెట్టి కొట్టించండి.
హైట్ లో కొడితే బాగా హైట్ లో పెట్టి కొట్టాలి.
ఇప్పుడు అంత ఉంది, ఇప్పుడు చూడండి హైట్ అంత ఉంది. ఆ హైట్
యాక్చువల్గా morning early morning 7 to 10.
flowering అండి. మనం 11 గంటలు కొట్టనే పొడి
సార్, ఎందుకంటే పాలినేషన్ అంటే పాలినేషన్ జరుగుతుంది
అది రాలిపోతుంది సార్, డ్రోన్ పడితే పవర్కి అది రాలిపోతుంది.
రైట్ రైట్ రైట్
సార్. అంటే ఈ వైట్ రాలిపోకూడదు సార్, అది మెయిన్ సార్.
అర్థమైంది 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 అర్థమైంది.
మూడో బట్టి ఒకటే వాన ఒకటే కాదు కండి, ఇది కొట్టుకుని సుంకరాలు పోయేవాడికి ఇది ఈ టైప్ గ్యాప్ తప్పకుండా అయిపోయి నలబడిపోతుంది సార్.
పాలినేషన్ ఇప్పుడు మేడం ఈ స్టేజ్ లో అసలు రైతులు.
గ్రెయిన్ ఫ్లవరింగ్ మేడం అది.
ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం రైతుల కోసం, చంద్రబాబు నాయుడు గారు కసిగా మీకు మీకోసం ఆలోచిస్తారు.
దారి పెట్టారు, నాకు చెప్తున్నా
పామాయిల్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కొంచెం మీకు కొంచెం అవగాహన వస్తే మనం కూడా
ద్వారా ఉపయోగించుకుంటాడు. మనకి వాటర్ సేవింగ్ ఉంటుంది, మీకు క్రాప్ మనకి బోడంత గవర్నమెంట్ బడ్డీని తగ్గుద్ది. రెండోది ఆయిల్ ఫామ్ వల్ల మన గవర్నమెంట్కి ఇన్కమ్ అవుతుంది.
చాలా ఈ ఏరియాలోనైనా
ఈ ఏరియాలో ఉంది అది ఆయిల్ ఫామ్ 25 ఎకరాలు ఉంది. ఇంకా మా స్టాలిన్ గారు ఒక బ్యాంక్ ప్రెసిడెంట్ గారు పెదపడని కూడా వేసాడు. కాశీబాబు గారు స్టాలిన్ గారు ఎంత వేసాడు? చేపలు ఎంత వస్తే అంత అడ్డు అడ్డం పోయి తాగి తడిసి ఆ గుడారంలో ఉంటారు. ఇది ఎవరిదో ఒక పొలం ఎదురుకుండా చెరువు కట్ట మీద ఆక్రమించారు, దాని మీద పట్టాలండి. ఆడేంటంటే సబ్ స్టేషన్ ఒకటి కట్టారు, పక్కనే ఉంది. ఆ సబ్ స్టేషన్కి ఒక లైన్ వేసేది. ఆ లైన్ మీద లిఫ్ట్ చేస్తే వీళ్ళందరికీ కావాల్సిన సైట్ వీళ్ళ సైట్ వచ్చారు.
2 లోన్లు దాకా తీర్చుకుంటాను. అయ్యే పిల్లలకి వాటికి చూసుకొని తెచ్చుకొని.
ఉపయోగపడుతుంది కదమ్మా, మీ పిల్లలకి ఉపయోగపడుతుంది, మీకు ఉపయోగపడుతుంది, మీరు కూడా వ్యాపారం పెంచుకోవచ్చు.
అవును సార్. అవును కొంచెం
చేయాలి మీరంతా.
అన్నీ కొంచెం పిల్లల్ని కూడా బడికి కూడా పంపిస్తున్నారు సార్.
ఇప్పుడు మీ గురించి నిన్నటి నుంచి కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ కొంచెం పర్వాలేదు. ఇవన్నీ కాదు కానీ సార్, ఒకటే మా బాధ, మా కోరిక, మేము గుడిసెలు అనేది చాలా సంవత్సరాలు బట్టి ఉంటున్నాం సార్.
చెప్తున్నారు ఎమ్మెల్యే గారు
ఇంత
ఇప్పుడు నేను ఏం చెప్పా?
ఈ స్థలంలో లేకపోతే మమ్మల్ని అసలు ఉండనిచ్చేవాళ్ళు కాదు. సార్ గారు మమ్మల్ని గతించిన ఒక బిడ్డలాగా సార్ గారు చూసుకుంటున్నారు.
అన్నీ ఉన్నాయి మేడం. ఆధార్, రేషన్ అన్నీ ఉన్నాయి మేడం.
పొలాలకు వచ్చుకొని పెట్టుకుంటే సార్ గారే కరెంట్
చేద్దాం. ఆ మాట అన్నారు కదా, చేస్తాను చేస్తాను.
ఇక్కడే సార్ గుడిసెలు, ఇక్కడే రోడ్డు అమ్మటే సార్.
మనకు రాసే కూడా లేదు ఇప్పుడు, పక్కనే ఉంది.
అక్కడ
ఒకసారి మా గుడిసెలు చూడండి ఎలాగున్నాయో.
ఇక్కడ కాదు,
ఇప్పుడు ఆహారం ఎక్కువ ఉన్నారు.
మనం జోగిని ముత్యాలు,
మీరే కదా, మీరే కదా. ఏ జాగ్రత్తగా ఉపయోగించుకుంటారా సరుకులు? ప్రతి నెల తీసుకుంటున్నారా రేషన్? మీరు తీసుకుంటున్నారా? ఉపయోగిస్తున్నారా, అమ్మేస్తున్నారా? చక్కగా ఉపయోగించుకుంటే మీకు 35 కిలోలు ఇచ్చేటట్టు కలెక్టర్ గారు ఏర్పాటు చేస్తారు. ఏవో ఇచ్చేద్దాం. 35 kgs మీరు ఓకే అనుకుంటే మీరు చెప్పండి, లిస్ట్ ఇస్తాను. లేదంటే ఇచ్చేద్దాం.
నేను అనుకోము ఏవయ్యా అటే అమ్మా దోశాను ఏ చెయ్యి, మేము అనుకోం.
కలెక్టర్ గారు చేస్తున్నారు. స్టేట్లో ఫస్ట్ టైం ఇక్కడికి ఇస్తున్నాం కాబట్టి అందుకని. Thank you, thank you. తీసుకోమ్మా, తీసుకో. Very good. ఎంతమంది ఉన్నారు కుటుంబంలో? అమ్మా
ఇదేమో ఆ చేతిలో పెట్టుకో, ఇదేమో భుజం మీద పెట్టుకో, ఇది కూడా ఇది పెట్టుకో, భుజం మీద పట్టురా, దా పెంచరా రా.
డబ్బులు ముందు పెట్టండి, ఇటు పెట్టండి, ఇటు పెట్టండి, ఇటు పెట్టండి, ఇటు సైడ్.
డబ్బులు ఇక్కడ ఉన్నాయి.
రైట్,
ఓకే రైట్. డబ్బులు ముందు, డబ్బులు కలెక్టర్ గారికి ఇయ్యమ్మా. అటు అటు చూడు. ఓకే పట్టుకెళ్ళిపో.
జాగ్రత్త. మోయగలుగుతావా?
ఎంత ఇచ్చారు? ఎంత ఇయ్యి? 3000 ఇవ్వాలి కదా.
చూసుకోండి,
కాదు 3.
జాగ్రత్త.
నువ్వు నాయుడు ఇటు పక్కరా. పక్కన ఏమనుకోరు.
మీ ఇష్టం, పర్వాలేదు.
తుఫాన్ మొంత ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడైతే పునరావాస క్షేత్రాలు ఏర్పాటు చేశామో ఆ కేంద్రాల్లో ఈరోజు ప్రత్యేకంగా మన దెందులూరు ఎమ్మెల్యే గారు ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రాంతాల్లో పర్యటించి ఎవరైతే ఈ షెల్టర్కి షిఫ్ట్ చేయగలిగామో 2-3 రోజుల నుంచి ప్రాణ నష్టం జరగకూడదనే ఒక ప్రణాళికబద్ధంగా సహకరించినందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనల మేరకు పౌర సరఫరాల శాఖ నుంచి ఈ రోజున వాళ్ళందరికీ కూడా 25 కిలోల బియ్యం, 1 కిలో పంచదార, 1 లీటర్ పామ్ ఆయిల్, అదేవిధంగా బంగాళదుంపలు 1 కిలో, మన ఉల్లిపాయలు 1 కిలో, ఇవన్నీ కూడా ఈరోజు సరఫరా చేయడం జరిగింది. వీటితో పాటు కుటుంబంలో సభ్యులందరికీ కూడా అంటే ముగ్గురు వరకు 1000 రూపాయల వరకు ఇచ్చేటట్టు ఒక కుటుంబానికి 3000 దాటకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ తుఫాన్ ప్రభావితం ప్రాంతాల్లో ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మేరకు వీళ్ళందరూ కూడా ఆర్థిక సహాయం కూడా ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో ఎమ్మెల్యే గారు మేము అందరం కూడా కలిసి ఇచ్చాము. సో రాబోయే రోజుల్లో కూడా దీని ద్వారా మేము అర్థం చేసుకుంది, నేర్చుకుంది, ఈ ప్రణాళికబద్ధంగా ఏ విధంగా ఇటువంటి సందర్భాల్లో మేము సిద్ధం అవ్వాలో జిల్లా యంత్రాంగం నుంచి అందరూ కూడా సహకరించి అద్భుతమైన కార్యక్రమం చేయగలిగాం. భవిష్యత్తులో కూడా ప్రజలకు ఎక్కడ కూడా ఆందోళన చెందకుండా మేము అందించాల్సిన సహాయం పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. పేద కుటుంబాల గురించి ఇప్పుడే వివరించారు. చెంచులకి ఆ విధంగా ప్రభుత్వం నుంచి మేము అందించే సహాయంలో భాగంగా తప్పకుండా వాళ్ళకి అదనంగా బియ్యం కేటాయించే విధంగా మేము ఈరోజు ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళకు కూడా సహాయం అందిస్తాం.
మనోహర్ గారు జిల్లాలోనే బస చేసి మాకు, కలెక్టర్ గారికి గవర్నమెంట్ ఇచ్చే యొక్క ఆదేశాలని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా నడిపించారు. అదృష్టవశాత్తు మనం దాని నుంచి మన ప్రాంతం అంతా కూడా బయటపడింది. అయినప్పటికీ కూడా అనేక ముందస్తుగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, దెబ్బతిన్నటువంటి వరిని కూడా ఈరోజు స్వయాన మంత్రి గారు, కలెక్టర్ గారు పర్యవేక్షించారు. అవి కూడా మరి లెక్కలన్నీ కూడా నమోదు చేసి గవర్నమెంట్కి తీసుకుని వెళ్ళి గవర్నమెంట్ యొక్క నిర్ణయం ప్రకారం రైతాంగాన్ని కూడా ఆదుకుంటానికి ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. ప్రత్యేకంగా ఇంత కృషి చేసినందుకు మరి గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా మా నియోజకవర్గం తరఫున, జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.